Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జనసేన సీనియర్ నేత బొలిశెట్టి సత్యనారాయణ గారి కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వారి ధర్మపత్ని శ్రీమతి నాగమణి గారు శివైక్యం చెందారు. దానికి సంబంధించి సోషల్ మీడియాలో ఆయన చాలా భావోద్వేగంగా తన భావన వ్యక్తపరుస్తూ, నా జీవితంలో ఇది అత్యంత దుఃఖభరితమైన సమయం. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నాలుగవ తేదీన నా జీవితంలోకి అడుగుపెట్టిన నా ప్రియమైన భార్య నాగమణి నా ప్రతి సంతోషంలో, సంక్షోభంలో నాతో నిలిచింది. ఈరోజు ఉదయం మూడు గంటలకు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిందని పేర్కొన్నారు. నా ప్రతి సాధన వెనుక ఉన్న మౌనమైన బలం ఆమె. ఆమెతో పాటు నా హృదయంలోని ఒక భాగం కూడా వెళ్ళిపోయింది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. ఓం శాంతి అంటూ బొలిశెట్టి గారు తన ఆవేదనని పంచుకున్నారు. జనసేన నాయకులు, జనసేన అధినేత, deputy C M of Andhra Pradesh Pawan Kalyan గారు బొలిశెట్టి సత్యనారాయణ గారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. జన సైనికులందరూ కూడా బొలిశెట్టి సత్యనారాయణ గారికి, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలి. కార్తీక మాస పవిత్ర సమయంలో అందులోనూ తెల్లవారుజామున మూడు గంటలకు ఆవిడ శివైక్యం చెందడం అనేది ఆ పరమశివుడి ఆనతోటే జరిగింది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ, ఏదేమైనప్పటికీ కూడా వారికి కలిగినటువంటి లోటు ఎవరూ పూడ్చలేనిది. ఇకపైన వారు ఒంటరి జీవితం గడపాల్సి వస్తుంది, ఒంటరిగా లేరు, మీకు జనసేన కుటుంబం అంతా అండగా ఉంది అంటూ ఆయనకి సానుభూతి తెలియజేస్తున్నారు. Pawan Kalyan గారు కూడా ధైర్యం చెప్పారు. బొలిశెట్టి సత్యనారాయణ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ శ్రీమతి నాగమణి గారికి సద్గతులు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ నివాళులర్పిస్తోంది bird media.